జై శ్రీ సోమనాథ్ పార్ట్ 20. సామంతుని హృదయం కొట్టుకోవటం ప్రారంభించింది. ఈ చోళ సోమనాథుని ప్రియదాసి, నిన్న నృత్యం చేసిన అద్భుత నర్తకి తనకు ప్రసాదం ఇవ్వడానికి వస్తుందా? 2 ఘడియల తర్వాత సామంతుడు సజ్జనసింహుడు మహాదేవుని దర్శనం కొరకు వెళ్ళారు. చోళ ప్రసాదం ఇచ్చేందుకు కనిపెట్టుకుని కూర్చున్నది. ఇద్దరూ ప్రసాదం పుచ్చుకున్నారు. ప్రక్షాళన జలాన్ని శిరస్సును చల్లుకున్నారు. శౌర్యం పొంగులు వారే హృదయాలతో శ్రీ సోమనాథుని పాదాలకు నమస్కరించారు. సామంతుని చూపులన్నీ దగ్గర ఉన్న ఆ నర్తకినే చూస్తున్నాయి. ఇక వెళ్ళాలనుకుంటుండగానే మధుర ధ్వని వినిపించింది. ఇంతకు సర్వజ్ఞులు పంపిన కానుక అలాగే ఉండిపోయింది అంటూ ఒక బంగారు గిన్నెలో పోసిన విభూతిని వారి ముందు ఉంచింది చోళ. ఇద్దరు చౌహానులు గర్వంతో ఉప్పొంగిపోయారు. శంకరుని సేవాయజ్ఞంలో తామిక ఆహుతి కావాలనుకునే కోరికతో సజ్జనుడు స్వయంగా రెండు కనుబొమ్మల మధ్య విభూతి పెట్టుకున్నాడు. కానీ సామంతుడు స్వయంగా తీసుకోలేదు. తాను ఆమె నృత్యాన్ని కన్నులతో చూచాడు. నేత్ర సందేశం స్వీకరించాడు. మరి ఈ యుద్ధయజ్ఞంలో తాను బలిగా అర్పింపబడేందుకు ఆమె చేతులతో నుదుటి విభూతి ఎందుకు పెట్టకూడదు? ఉత్సాహంతో ఒక రెప్పపాటు అలాగే ఉండి తలను ముందుకు పోనిచ్చాడు. చోళ సామంతుని కన్నుల్లో తొణికిసలాడే శౌర్యాన్ని చూచింది. అతని ప్రతి అవయవంలో తన కై కదిలిపోతున్న ఉత్సాహాన్ని చూచింది. చోళ వేళ్లతో విభూతిని అతని నుదుట పెట్టింది. విజయశ్రీతో త్వరగా తిరిగి రావీరా అని నెమ్మదిగా అన్నది. తప్పక అని గర్వంతో సామంతుడు అన్నాడు. చోళ మధుర నేత్రాలు ఆ యువకుణ్ణి తన స్మృతి పటలం మీద అంకితమనరించాయి. అక్కడి నుంచి సామంతుడు బయలుదేరాడు. అప్పుడు అతని శరీరం అంతటా ప్రతి రక్తనాళంలోనూ అనంతమైన విజయోల్లాసం పొంగులు వారుతుంది. సజ్జన సామంతులు ఎనమండుగురు యోధులను తీసుకుని వడిగా ప్రయాణించే ఒంటెల మీద బయలుదేరారు. తమతో ఆరితేరిన మార్గదర్శకులను కూడా తీసుకున్నారు. చుట్టూ తిరిగి కాకుండా నేరుగా ఎడారిలోంచి వెళ్ళాలని సజ్జని ఊహ.
సౌరాష్ట్రదారులు అతనికి ఎక్కువ తెలియవు, కానీ ఎడారిలో అతనికి ఎవరన్నూ లెక్కలేదు. ఇసుక విస్తారంగా ఉన్న ప్రతి క్షేత్రానికి అతడు ప్రభువే. కచ్చ నుంచి గోగాదుర్గం వరకు ఉన్న దారులన్నీ తరచి చూడాలని అతని కోరిక. ఆ సమస్త మరుభూమిలో అతనికంటే వడిగా ఒంటెల మీద ప్రయాణం చేయగల వీరుడే మరొకడు లేడు. ఒంటె మీద అతడు ఎన్ని రాత్రింబగళ్ళు గడిపాడో. అతడు ఎక్కిన ఒంటె ఎలాంటిదైనా పక్షిలా పరిగెత్తేది. వాటితో అతడు సంభాషించగలడు, వాటి దుఃఖాన్ని గ్రహించగలడు, వాటితో ఎంత పనైనా చేయించగలడు. గాలితో పందెం కాచే గోగాగడం ఒంటెలు అతని మడిమ తావుకు గంగ వెర్రులెత్తేవి. అతనికి కూడా ఒంటెలంటే మహా పిచ్చి ప్రేమ. అతని ప్రాణాలకు ఒంటె మూగజీవాలు కాదు, మురళీనాదం విని నర్తించే గోపికలని అతని నమ్మకం. అలా వేగంగా ముందుకు నడిచాడు. తన వెంట సామంతుణ్ణి, ఒక మార్గదర్శిని మాత్రమే ఉంచుకున్నాడు. మిగతా వారు మాత్రం ఒంటెల మీద వస్తున్నారు. సౌరాష్ట్ర అడవులు దాటి ఎడారి సజ్జని బృందం సమీపించేసరికి మధ్యాహ్నం అయింది. సముద్ర తీరంలో నిల్చున్న వ్యక్తికి కనుచూపు మేర వరకు నీటి అలలే కనిపించినట్లు సజ్జనుని ముందు ఇసుక తరంగాలే వ్యాపించి ఉన్నాయి. సూర్యకిరణాలకు ఇసుక మెరుస్తూ ఉంటే సజ్జనుడు కండ్లు కూడా తెరవలేకపోయాడు. అటు నుంచి ఎడారి దాటడం చాలా భయంకరమైన పని. అయినా అది దగ్గర దారిని సజ్జనుడు తెలుసు. కానీ అందాలు చెందే తన ప్రియపుత్రుడు సామంతుడు వెళ్ళవలసిన దారి కాదు. అతడు పుత్రుని చూచాడు. చేతితో సూర్యకిరణాలను తప్పించుకొని ధైర్యంగా సామంతుడు కూడా దుస్తరమైన అగుపించే ఇసుక సముద్రాన్ని పరికిస్తున్నాడు. ఈ చిరుబాలుని మార్గాన తీసుకుపోవడమా? ఏమంత సమంజసంగా లేదు అని యోచించాడు సజ్జనుడు. బాబు, మనం ఒక పని చేయాలి. నీవు ఆబు మీదుగా జూలూరు వెళ్ళు, నేను నేరుగా వస్తా. సామంతునికి ఇది అర్థమైంది. చూపులతో తండ్రిని దెప్పుతూ, ఏ ఈ దారిన వస్తే అన్నాడు.
వస్తే ఏమీ లేదు, కానీ ఒకే దారిన పోవడం కంటే ఇది మంచిది కదూ. ఈ దారి నాకు కొత్తదే కనుక ఒకసారి వెళ్తే కానీ తెలియదు. మనం బమిరియాలో కలుసుకుందాం. నాన్నగారు, నిజం చెప్పండి, నన్ను తీసుకువెళ్ళడానికి భయపడటం లేదు కదూ? ఛీ, గోగాబాబా సంతానం ఎప్పుడైనా భయపడుతుందా బాబు అంటూ పుత్రుణ్ణి కౌగిలించుకున్నాడు. సజ్జనుడు అతని మనసులో అద్భుతమైన వాత్సల్యం పొంగింది. కళ్ళు చెమ్మగిల్లాయి. 2 రోజుల ముందుగా గోగాదుర్గం చేరుకోవడానికి తను ఈ మార్గాన్ని వెళ్ళబోతున్నాడు. దురదృష్టవశాత్తు ఈ రత్నం లాంటి కొడుకిక కంటికే కనపడకపోతే. కానీ సామంతుడు బాల సహజమైన చాపల్యాన్ని ప్రదర్శించాడు. అంతకు ముందుగా గోగాదుర్గం చేరుకుంటారా? చూడండి, నేనే ముందుగా చేరుకుంటా. నీవు కాక నాతో సమాధానం ఇంకెవరవుతారు బాబు? సామంతుడు తండ్రి కన్నుల్లో ఆశువులు చూచాడు. అదేమిటి నాన్నగారు? ఏమీ లేదు నాయన, ఇసుక తళతళమంటూ మిరుమిట్టు గొలుపుతున్నది అంతే. 4 ఘడియలు సేపందరూ విశ్రమించారు. 2 ఒంటెల మీద తినుబండారాలు, నీరు ఉంచుకున్నాడు. తర్వాత ఇంకొకసారి పుత్రుణ్ణి కౌగిలించుకున్నాడు. ఒక ఒంటి మీద తాను కూర్చొని రెండో దాని మీద ఒంటివాణ్ణి కూర్చోమన్నాడు. తరువాత జై సోమనాథ్ విజయనాదంతో అంతులేని ఆ ఇసుక సముద్రంలోకి దూకాడు. సశేషం.